జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్. బైబిల్లోని ప్రార్థన గురించి రాయబడుతుంది. కానీ ప్రార్థన గురించి ఒకరోజు నేను బైబిల్ స్టడీ చేసి మీకు చెప్తాను. అయితే ప్రార్థన ఎందుకు చేయాలి, ప్రార్థన ఎందుకు చేయాలి, ఎందుకు చేస్తారు అని గురించి నేను ఒక వీడియో చేశాను. చాలా చర్చిల్లోని ప్రార్థన చేస్తూ ఉంటారు, ఏడుస్తూ కనపడతారు. ఏ చర్చిలో చూసినా కన్నీటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన, పెడబొప్పులు, ఏడుపులు, పెడబొప్పులు, ఏడుపులు, పెడబొప్పులు కనపడతా ఉంటాయి. ఎందుకు ఏడుస్తూ ఉన్నారు వాళ్ళు? ఎందుకు ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నారు? ఏడుస్తూ ప్రార్థన చేయవలసిన అవసరత ఏంది? ఎందుకు పాస్టర్లు ఏడుస్తూ ప్రార్థన చేయమని చెప్తారు? ఎందుకు ఏడుస్తూ విశ్వాసులు ప్రార్థన చేస్తారు అని మీకు తెలియాలంటే తప్పకుండా కింద వీడియో లింక్ ఇచ్చాను, వీడియో లింక్ ఇచ్చాను కనుక అది ఓపెన్ చేసి ఆ వీడియో మీరు చూస్తే మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. జై శ్రీరామ్. మన సనాతన ధర్మం ఎంత గొప్పదో నేను గత వీడియోలన్నింటిలో కూడా చెప్పుకుంటూ వస్తున్నాను. ఎవరు స్పందించడం లేదు, ఎవరు సపోర్ట్ చేయడం లేదు. కొంతమంది మంచి మనసుతో సపోర్ట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళని బట్టి నేను ముందుకు వెళ్తూ ఉన్నాను. జై శ్రీరామ్. తప్పకుండా ఆర్థికంగా నాకు సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేసి ఒక వెహికల్ కొనడానికి ఒక పదిహేను వేలు సాయం చేయండి. తప్పకుండా నేను అనేకమైన గ్రామాలు తిరిగి మన సనాతన ధర్మానికి ప్రచా ఇంకా సనాతన ధర్మం యొక్క మంచి మాటలు, క్రైస్తవం యొక్క నా అనుభవ సాక్ష్యాలు చెప్పి మన హిందువులు మేల్కొల్పి క్రైస్తవంలో చిక్కుకొని నాశనం అయిపోతున్న వారిని బయటకు తీసుకురావడానికి మంచి మెసేజ్ నేను ఇస్తానని కోరుతున్నాను. జై శ్రీరామ్. మీరు అర్థం చేసుకుంటారని మన యొక్క హిందూ బంధువుల్ని చెప్తా ఉన్నాను. జై శ్రీరామ్. కింద లింక్ ఇచ్చాను, అంతేకాకుండా లింక్ను ఓపెన్ చేసి చూడండి. ఆ వీడియోలో ఉన్నటువంటి మెసేజ్ మొత్తం అర్థం చేసుకోండి. నేను హైదరాబాద్ నుంచి ఆంధ్ర వచ్చానంటే అర్థం చేసుకోండి. అసలు ఎవరన్నా వస్తారు అలాగా? ఈ రోజుల్లో తమ ఉద్యోగాలు పనులు మానుకొని ఎవరన్నా వస్తారా ధర్మం కోసం? నేను నా యొక్క పనులన్నీ మానేసుకొని నా భార్య పిల్లల్ని తీసుకొని హైదరాబాద్ విడిచిపెట్టి ఆంధ్రాకు వచ్చాను. నేను ఒక్క పదిహేను వేలు సాయం చేయడానికి చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు. అదే నాకు బాధ అనిపిస్తూ ఉంది. జై శ్రీరామ్. సహాయం చేయండి, ఒక్క పదిహేను వేలు సాయం చేయండి. మీ పేరు నేను జ్ఞాపం చేసుకుంటాను. మన ధర్మ మన యొక్క ధర్మాన్ని కాపాడుతాను. మంచి మంచి వీడియోలు తీసి మన హిందువుల్ని మేల్కొల్పుతాను, క్రైస్తవుల్ని మారుస్తాను. జై శ్రీరామ్. ఈ వీడియో వింటే కింద యూపీఐ ఐడి ఉంది, బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి సందర్శించండి. Thank you.